ఈరోజు మన కౌటిల్యుని అర్థశాస్త్రంలో 15వ అధికరణం తంత్రయుక్తి, అధ్యాయం 1, ప్రకరణం 180, తంత్రయుక్తులు. అందులో శ్లోకం 1. మనుషుల జీవితమునకు మూలము అర్థము, లేదా మనుషులతో కూడిన భూమియే అర్థము. అట్టి భూమిని సంపాదించు ఉపాయములు, పాలించు ఉపాయములు వీనిని గుర్తించిన శాస్త్రము అర్థశాస్త్రము. అందు 32 యుక్తులు చెప్పబడినవి. అధికరణము, విధానము, యోగము, ఫలార్థము, హేత్వర్థము, ఉద్దేశము, నిర్దేశము, ఉపదేశము, అపదేశము, అతిదేశము, ప్రవేశము, ఉపమానము, అర్థాపత్తి, సంశయము, ప్రసంగము, విపర్యము, వాక్యాశేషము, అనుమతము, వ్యాఖ్య, నిర్వచనము, నిదర్శనము, అపవర్గము, సంసజ్ఞ, పూర్వపక్షము, ఉత్తరపక్షము, ఏకాంతము, అనాగత వీక్షణము, అతిక్రాంతి వీక్షణము, నియోగము, వికల్పము. గ్రంథములోని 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 ఏ భాగం దొక విషయము ప్రత్యేకముగా వివరించబడి ఉన్నదో ఆ భాగమున అధికరణమని పేరు. ఉదాహరణము భూ సంపాదన పరిపాలన ఉద్దేశించి పూర్వాచార్యులచే ఎన్నెన్ని అర్థశాస్త్రములు రచించబడినవో వాని అన్నింటినీ సేకరించి ఆ అర్థశాస్త్రం రాయబడినది. 1-1-1. అర్థశాస్త్ర మండలి ప్రకరణముల వరుసగా పేర్కొనుట విధానం. ఉదాహరణము విద్యల సంఖ్య, వృద్ధులతో సాంగత్యము, ఇంద్రియ జయము, అమాత్యుల నియామకము మొదలైనవి. వాక్యాయముల కూర్పు యోగము. ఉదాహరణము చతుస్వర్ణ చతురాశ్రములతో కూడిన ఈ లోకము పదమం దిమిడియండు అర్థము పదార్థము. ఉదాహరణము మూలహరము నున్నది పదము. తండ్రి తాతల నుండి సంక్రమించిన ధన్యమును న్యాయము విరుద్ధముగా ఖర్చు పెట్టిన వాడు మూలహర్హుడు అనేది అర్థము. అర్థమును సాధించు హేతుము హేత్వర్థము. ఉదాహరణము ఏలైనా ధర్మకామములకు పుట ఉద్దేశము పుట ఉద్దేశము పుట ఉద్దేశము పుట ఉద్దేశము. ఉదాహరణము విద్యా వినయ హేతులనే ఇంద్రియజము. వివరణ వాక్యము నిర్దేశ. ఉదాహరణము చక్షుసు శ్రోత్రము జిహ్వ సుగణము అను ఇంద్రియముల వృత్తులైన స్పర్శ రూప శబ్ద రసగంధములయందు అపరిమితమైన ఆసక్తి లేకపోవటే ఇంద్రియము. ఒకడిట్లు ప్రవర్తించవలెను అనుట ఉపదేశం. ఉదాహరణము ధర్మార్థములకు విరోధము లేక కామములను తీర్చుకొనవలెను.
కాని సుఖములను త్యజించరాదు. ఫలానావాడిట్లు చెప్పుచున్నాడు అనుట అపదేశము. ఉదాహరణము అతడు 12 మంత్రులతో కూడిన మంత్రి పరివృత్తము ఏర్పరచవలెను అని మానవులు 16 అని బార్హస్పత్యులు 20 అని ఔశనములు యథా సామర్థ్యము అని కౌటిల్యుడు 1-15-47-50. ఇదివరకు చెప్పబడిన దాని సహాయమును తెలుసుకొనవలెను అనుట అతిదేశము. ఉదాహరణము దానములను వశపరుచుకొనుపోవుట విషయమును రుణదానము నుండి తెలుసుకొనవలెను. ఇక మీదట చెప్పబోయు దాని సహాయమున తెలుసుకొనవలెను అనుట ప్రదేశము. ఉదాహరణము లేదా గురించి ఆపదల గురించిన ప్రకరణమందు వివరింపబడు సామదాన భేద దండోపాయములను వినియోగింపవలెను. తెలియని దానిని తెలిసిన దాని సహాయములతో సాధించుట ఉపమానమునకు ఉదాహరణము. కాలానుసారముగా పరిహారములు కోల్పోవారికి తండ్రి వలె అనుకూలములకు కల్పించవలెను. చెప్పకపోయినను అర్థమూలమును గ్రహించుచున్నది అర్థాపత్తి. ఉదాహరణము లోకానుభవములో పురుషుడు రాజునకు ప్రియమును హితమును అగువారి ద్వారా ఆత్మ సంపన్నుడను ద్రవ్య ప్రకృతి సంపన్నుడను అగు రాజు కొలువులలో చేరవలెను. ప్రియులను హేతువులను కాని వారి ద్వారా చేరరాదు అను అర్థము దీని నుండి గ్రహించియున్నది. ఉభయపక్షములకు హేతువులుండుట సంశయము. ఉదాహరణము హీనులు లబ్ధులు అగు ప్రజలున్నవారి పైకి వెళ్ళవలెనా లేక తిరుగుబాటు చేయు స్వభావములక ప్రజలున్న వాని.